Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
YS షర్మిల కొడుకు పెళ్లికి CM Jaganmohan Reddy హాజరవుతారా? మేనల్లుడు రాజారెడ్డిని మేనమామ YS Jaganmohan Reddy ఆశీర్వదిస్తారా? జనవరి 18వ తేదీన షర్మిల కొడుకు రాజారెడ్డి ప్రియా అట్లూరికి నిశ్చితార్థం జరగనుంది. ఫిబ్రవరి 17వ తేదీన ఈ కొత్త జంట ఒక్కటి కాబోతున్నారు. ఇప్పటికే షర్మిల తాడేపల్లికి వెళ్లి తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వివాహ వేడుకకు హాజరు కావాలని కోరారు. ఈ పెళ్లి వేడుక చిన్నది కాదు, ఎందుకంటే దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ కుటుంబంలో జరుగుతున్న అతి పెద్ద వేడుక. ఈ వేడుకకు ఖచ్చితంగా YS Jaganmohan Reddy హాజరు కావాల్సి ఉంది. కానీ ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో CM జగన్మోహన్ రెడ్డి ఈ పెళ్లి వేడుకకు హాజరవుతారా లేదా అన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు ఈ పెళ్లి వేడుక జరగనుంది. జనవరి 17న రాజారెడ్డికి ప్రియా అట్లూరికి నిశ్చితార్థం జరిగితే ఫిబ్రవరి 17న వివాహం జరగనుంది. ఇదే ఫిబ్రవరిలో అటు సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి కూడా ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుందని తెలుస్తోంది. ఈసారి ఎన్నికల్లో CM జగన్మోహన్ రెడ్డితో పోరాడడానికి షర్మిల కూడా బరిలోకి దిగుతోందని తెలుస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేసిన షర్మిలకు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్ష పదవి అప్పచెబుతారని కూడా తెలుస్తోంది. ఇక షర్మిలకు ఈ బాధ్యత అప్పగిస్తే చంద్రబాబు కంటే అత్యంత పెద్ద రాజకీయ శత్రువుగా షర్మిలనే మారే అవకాశం ఉంది. ఎందుకంటే షర్మిలతో నడిచే నాయకులంతా ఖచ్చితంగా జగన్ కోసం ఎదురు చూసిన వాళ్ళు, లేదంటే జగన్ దగ్గర అవకాశం దొరకని వాళ్ళు మాత్రమే ఉంటారు. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డికి దగ్గరగా పనిచేసిన వాళ్ళు, వైఎస్ కుటుంబంతో అనుబంధం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వీళ్లు దూరం అయితే ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డికి కూడా నష్టం కలుగుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల, YS Jaganmohan Reddy మధ్య రాజకీయ వైరం తీవ్ర స్థాయిలో ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే షర్మిల కాంగ్రెస్ లో చేరడం పైన వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో స్పందించారు. వైసీపీకి వ్యతిరేకమైన పార్టీలో ఎవరు చేరినా వాళ్ళు జగన్ కి శత్రువులుగానే భావిస్తామని చెప్పారు. సో ఇప్పటికే ఇద్దరి మధ్య భయంకరమైన గ్యాప్ ఉందన్న ప్రచారం జరుగుతోంది. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో షర్మిల కొడుకు రాజారెడ్డి పెళ్లికి జగన్మోహన్ రెడ్డి వస్తారా లేదా అన్నది అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. నిజానికి మేనల్లుడికి దగ్గరుండి పెళ్లి చేయాల్సిన బాధ్యత మేనమామకుంది. రాజారెడ్డి మేనమామ చిన్న వ్యక్తి కాదు, స్వయాన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అలాంటి మేనమామ తన పెళ్లికి రావాలని ప్రతి మేనల్లుడు కోరుకుంటారు. మరి ఈ మేనమామ అల్లుడిని దీవిస్తారా, అతని పెళ్లికి వచ్చి ఆశీర్వాదం అందించి వెళ్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఈ పెళ్లి వేడుకను బట్టి ఇద్దరి మధ్య గ్యాప్ ఎంత ఉందన్నది జనం అంచనా వేసే అవకాశం ఉంది.